హైవే అప్పా జంక్షన్ నుంచి మన మన్నెగూడ దాకా వచ్చేది కూడా వాళ్ళు చేసిన పాపాన పోలేదు. బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళకి ఎప్పటి నుంచో చేసి చెప్తున్నాం చేయాలని, వాళ్ళు చేసిన పాపాన పోలేదు. 2 ఏళ్ళు అయిపోయింది, కాంగ్రెస్ వాళ్ళు కూడా చేయలే. నిన్న వాళ్ళంటారు మేం చేసినామంటారు. ఎన్జీటీ నుంచి వాళ్ళు చేసింది ఏం లేదు. ఎన్జీటీ కేసులు వాళ్ళే వేయించారు. బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళకి ఎంతసేపు ఇక్కడ డెవలప్మెంట్ కావద్దు అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తే, యాక్సిడెంట్ జరిగిన వెంటనే ప్రధానమంత్రి గారు ఇది తీవ్రమైన పరిస్థితి ఉంది ఇక్కడ, ఖచ్చితంగా ఈ రోడ్ కావాలి అని చెప్పి వారు మూవ్మెంట్ చేస్తే కానీ ఈ డెవలప్మెంట్ స్టార్ట్ కాలేదు, ఈ వర్క్ స్టార్ట్ కాలేదు. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నిధులు, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇమీడియట్ యాక్షన్, ప్రజలకు ఇబ్బందులు అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయని తెలిసి ఇమీడియట్గా ఎన్జీటీల కేసులున్నా ఏమున్నా ఇమీడియట్గా క్లోజ్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిన వెంబటనే ఈ వర్కులు స్టార్ట్ అయినాయి. దాన్ని కూడా వీళ్ళు మావని చెప్పుకుంటున్నారు. ఎంతసేపు అబద్ధాలు చెప్పాలి, ఓట్లు వేయించుకోవాలి, మళ్ళీ వెళ్ళిపోవాలి. వాళ్ళు చేస్తున్నటువంటి రోడ్లు ఎక్కడున్నాయి? ఇప్పుడున్న రోడ్డు కూడా మనకు ఏకైక రోడ్డు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రోడే. చించోలి రోడ్డు చేసినాం, గత 6 నెలల వర్క్ ఫినిష్ చేస్తున్నాం, అవి కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనే రోడ్లు వస్తున్నాయి. ఈ మన షాద్నగర్ రోడే కానీ, కొడంగల్ రోడే కానీ, వీటన్నిటికి కూడా పరిగిల మటుకు కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులే. కడా పెట్టుకున్నారు, కడా ఎవరి గురించి పెట్టుకున్నారు? పేరు మటుకే వికారాబాద్ జిల్లా అని చెప్తున్నాడు. వికారాబాద్ జిల్లాకు మీరు చేసింది ఏంది? కడా నుంచి వచ్చింది ఏంది? కేవలం ఆయన కాన్స్టిట్యున్సీకి మట్టుకే, సీఎం గారి కాన్స్టిట్యున్సీకి మటుకు డెవలప్మెంట్ చేసుకుంటున్నారు, ఊరూర్లో రోడ్లు వేసుకుంటున్నారు. కానీ మిగతా రాష్ట్రం అంతా వదిలేసారు. పక్కకున్న పరిగిని పట్టించుకుంటలేరు, పక్కకున్న వికారాబాద్ని పట్టించుకుంటలేరు, పక్కకున్న తాండూరుని పట్టించుకుంటలేరు. ఎక్కడ చూసినా అధ్వానమైన రోడ్లు, అధ్వానమైన పరిస్థితులు మున్సిపాలిటీలలో. ఎక్కడ కూడా డెవలప్మెంట్ కాలేదు, రోడ్లు పడలేదు, మోరీలు కాలేదు. మరి 2 ఏళ్ల నుంచి ఏం చేస్తున్నారు? గాడిద పనులు తోముతున్నారా? ఏం చేస్తున్నారు? ఎందుకు ఇయ్యరు నిధులు? కేంద్రము ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో మహాప్రభుత్వం ఉన్నా లేకున్నా ప్రజలకు ఇబ్బంది కావద్దని చెప్పి ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనే ఇప్పటి వరకు జరుగుతున్నాయి. వాళ్ళు ఇచ్చిన భరోసాలలో ఏమి ఇచ్చారు? రైతు భరోసా అన్నారు, అవి నిధులు లేవు. రుణమాఫీ చేసినామంటున్నారు. పద, నేను సవాల్ విసురుతున్నా, ఇక్కడి నుంచి ప్రతి గ్రామానికి పోదాం. రామ్మోహన్ రెడ్డి గారు, ఏ ఊర్లో మొత్తం రుణమాఫీ జరిగిందో నాకు ఒక్కటి చూపి, 100కు 100% జరిగినటువంటి రుణమాఫీ జరిగినట్టు గ్రామం ఒక్కటి చూపించండి. ఎక్కడ కూడా 60% మించి ఇప్పటి వరకు ఏడ కూడా రుణమాఫీ చేయలే.
రుణమాఫీలు లేవు, భూదందాలు మొదలుపెట్టిర్రు, మైనింగ్ మాఫియాలు మొదలుపెట్టిర్రు. ఎంతసేపు మీ జేబులు నింపుకోవాలి, నీ ఇంటికి పోవాలనే ఆలోచనే కానీ ప్రజల పరిస్థితి పట్టించుకున్న పాపాన ఇప్పుడు వరకు కూడా మనం రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా చేసేసే పరిస్థితి లేదు. మున్సిపాలిటీ డెవలప్మెంట్కి ఇప్పటి వరకు ప్లాన్ ఏమని ఇచ్చిర్రా? వాళ్ళు మున్సిపాలిటీలు చేస్తామంటున్నారు, ఎట్లా డెవలప్ చేస్తారు, ఏమేమి డెవలప్ చేస్తారు, ఎక్కడెక్కడ ఏం రిక్వైర్మెంట్ ఉంది, దానికి సంబంధించిన డిపిఆర్లు ఏమైనా తయారు చేసిరా? ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పలే, కనీసం వాళ్ళు చెప్పలేదు. మన రామ్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఏకైక మున్సిపాలిటీ వారు మన ఎమ్మెల్యే గారు కాబట్టి దాని మీద నన్న ఇప్పటివరకు ఒక డిపిఆర్ ఇచ్చిండా, ఒక మేనిఫెస్టో పెట్టి మేము ఇది చేస్తామని చెప్పిండా? అది కూడా పాపాన పోలే. ఎంతసేపు మేం చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పి బూటకపు మాటలు చెప్పాలి, ఓట్లు వేసుకోవాలి, పోవాలి. భగీరథ మిషన్ భగీరథ పెట్టారు, 10 ఏళ్ళుగా వాళ్ళు చేసిర్రు. వాళ్ళు ఏం చేసిర్రు? మహేష్ రెడ్డి గారు ఈడున్నారు, ఇప్పటికి కూడా నీళ్ళ సమస్యలు ఉన్నాయి, తాగునీటి సమస్య ఎన్ని కాలనీలలో ఉన్నాయి, వర్షాలు వచ్చినప్పుడు ఎన్ని కాలనీలు మునిగిపోతున్నాయి, దానికి సమస్య ఏంది, దానికి వాటర్ ఎగ్జిట్ ప్లాన్ ఎవరు చేస్తారు, ఏం చేసిర్రు, ఏది కూడా లేదు. ప్రాణహిత చేవెళ్ళ అంటారు, ఏం చేసిర్రు ప్రాణహిత చేవెళ్ళకు? మొట్టమొదటి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళ తర్వాత వీళ్ళు చేయలే, మళ్ళీ వీళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళు చేస్తున్నాం అంటున్నారు. లక్ష్మీదేవిపల్లి కాడికి వెళ్ళి ఇప్పటి వరకు దాని డిపిఆర్ ఏడుంది? నీళ్లు తెస్తామంటున్నారు, దానికి డిపిఆర్ ఉండాలి కదా, దానికి ప్లాన్ ఉండాలి కదా, దాని బడ్జెట్ ఎంత, ఎన్ని రోజులలో పూర్తి చేస్తారు, ల్యాండ్ అక్విజిషన్ ఎప్పుడు చేస్తారు, దానికి టైం లైన్ లేదు. ఉత్త గాలి మాటలు, ఎలక్షన్ రాగానే చెప్పాలి, ఓట్లు వేయించుకోవాలి, మళ్ళీ ఎక్కడ పని ఏమని పనాడు చేసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మనం అందరం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించుకున్నాం. ఇక్కడ రామ్మోహన్ రెడ్డి గారిని కూడా గెలిపించినాం. మొట్టమొదటి పని చేసింది ఏందైనా ఇజెట్మా పెట్టిర్రు. ఈడ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి తుర్కోలను తీసుకొచ్చి ఈడ అంత పెద్ద కార్యక్రమం చేసి మంది ల్యాండ్స్ అన్ని సాఫ్ చేసి వాళ్ళ హద్దులన్నీ తీసేసి వాళ్ళు ఒక పెద్ద ప్రోగ్రాం పెడితే దానికి ఈయన 2 కోట్లు అధికారికంగా ఇచ్చిండు. 2 కోట్లు అధికారికంగా ఇచ్చారు. ఇప్పుడు వరకు దేవాలయాలకు, మన దేవాలయాలకు పరిగి ప్రాంతంలో ఏం డబ్బులు ఇచ్చినారు, ఎక్కడ డెవలప్మెంట్ కోసం చేసినారు, ఏమన్నా చేసిరా హిందుత్వం మీద కానీ మన దేవాలయాల మీద కానీ హిందువులకు సంబంధించిన ఏ కార్యక్రమానికన్నా ఫండింగ్ ఇచ్చిర్రా? అరే ఈడు ఉన్నటువంటి మన వెంకటేశ్వర స్వామి గుడికి రోడ్ వేయలేదు ఇప్పటి వరకు.
అయ్యప్ప స్వామి గుడికి ఏం చేసిన పాపాన పోలేదు. శివాలయాలు అట్లనే ఉన్నాయి. దేవుని మాన్యాలు తినే మింగేసే ప్రోగ్రాంలు పెడతారు కానీ దేవుని గురించి ఎప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా మనం ఆలోచించే పరిస్థితి లేదు. వాళ్ళు చేసిన పాపాన పోలేదు. మళ్ళీ మస్జిద్లు కడతందుకు పర్మిషన్లు ఇచ్చే ప్రోగ్రాంలు ఉన్నారు. హిందూ దేవాలయం డెవలప్మెంట్ చేయరు, మస్జిద్లు డెవలప్మెంట్కు కొత్త మస్జిద్లు కట్టిస్తున్నారు. ఉన్న మస్జిద్లు డెవలప్మెంట్ చేస్తేనే ఎక్కువైపోతుందంటే వాళ్ళు మళ్ళీ కొత్తవి చేస్తామంటున్నారు. బీసీలు అంటారు, ఏం చేసారు బీసీలకు? 42% మీరు ఇస్తామని చెప్పిందే కదా. సరే, మేము టెక్నికల్గా చేయలేకపోయినా సరే మేము ఖచ్చితంగా అందరికీ బీసీలకు సీట్లు ఇస్తాం, 42% మా పార్టీ తరఫు నుంచి ఇస్తామన్నారు కదా. ఎక్కడిచ్చినారు 42%? ఎన్ని సీట్లు ఇచ్చినారు? పరిగి మున్సిపాలిటీలో ఎన్ని సీట్లు ఇచ్చినారు బీసీలకు? 7 సీట్లు ముస్లింలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆలోచించండి వాళ్ళ విధానాలు ఏంటివో వాళ్ళు క్లియర్గా చూపిస్తున్నారు. విజెట్ మాకు 2 కోట్లు ఇచ్చారు సీట్లు బీసీలకు రిజర్వేషన్ ఉంటున్నటువంటి చైర్మన్ స్థానానికి 7 సీట్లు బీసీ ముస్లింలకు ఇస్తే మరి ముస్లిం బీసీలందరూ ఎక్కడికి పోవాలి? ఇదే వేదిక మీద నుంచి నేను బీసీ నాయకులందరినీ వేడుకుంటున్నా, అన్నా మీరందరూ ఖచ్చితంగా గట్టిగా మాట్లాడాలా. బీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెసే కానీ ముస్లింలకు సీట్లు ఇస్తున్నారు. బీసీ స్థానాలు వచ్చినప్పుడు వాళ్ళకి సీట్లు ఇస్తే బీసీలు అందరు ఎక్కడికి పోవాలని చెప్పి మీరే ఆలోచించండి. మనకు అవసరం అన్నా వాళ్ళు క్లియర్గా ఉన్నారు. ఇంతకుముందు కూడా పరిగిలో పార్టీలకు అతీతంగా ముస్లింలందరూ వార్డు మెంబర్లు గెలిచినప్పుడు సర్పంచ్ని వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు కూడా అదే ప్లాన్ జరుగుతుంది. పార్టీలకు అతీతంగా వాళ్ళు ఖచ్చితంగా మేము చైర్మన్ చేసుకుంటాము, వాళ్ళు 7 ఇచ్చారు, వీళ్ళు 4 ఇచ్చారు, మాకు సరిపోతాయి, మేము చైర్మన్ అవుతాం అనే ప్రణాళిక ఉంది. పరిగి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనమందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుపై ఓటేసి మా 15 వార్డు మెంబర్లను ఖచ్చితంగా గెలిపించండి. మీ వెన్నంటనే మేము ఉంటాం, మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటాం. మా కార్యకర్తలు ఎప్పుడు ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉన్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. గత 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ లేకున్నా కార్యకర్తలు ఉండి ఎల్లప్పుడూ ఏ సమస్య వచ్చినా కార్యకర్తలు పనిచేస్తున్నారు, కార్యకర్తలు మీ వైపున కొట్లాడుతున్నారు. మీరు దయచేసి మన వచ్చే తరాలను కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. పరిగిని పరిగిగా చూసుకుందామా, పాకిస్తాన్గా చూసుకుందామా? పరిగిని పాకిస్తాన్ చేసే ప్రణాళిక వాళ్ళు రచిస్తున్నారు.
దయచేసి మీరు ఆలోచించండి. పరిగిని పరిగిగా అభివృద్ధి చేసుకునే బాటలో భారతీయ జనతా పార్టీ ప్రణాళిక రచిస్తుంటే పరిగిని పాకిస్తాన్ చేసే ప్రణాళికలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పనిచేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. దాన్ని బట్టి కాబట్టి మీరందరూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు కార్యకర్తలకు మా వైపు ఓట్లేసి కమలం పువ్వుపై ఓటేసి మీకు డెవలప్మెంట్ ఖచ్చితంగా మేము చేస్తాం. కేంద్ర నిధులు వస్తాయి. కేంద్ర నిధులతో పాటు ప్రతి వార్డుకు మా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఒక 10 లక్షలు ఖచ్చితంగా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇస్తామన్నారు, అవి కూడా వస్తాయి. దానితో పాటు ఇంకో 5 లక్షలు అదనంగా కూడా ఫండ్ తీసుకొస్తాము. మనం గెలిస్తే ఖచ్చితంగా మేము భారతీయ జనతా పార్టీ ఒక 100 కోట్లు పరిగి నియోజకవర్గ పరిగి పట్టణ మున్సిపాలిటీకి ఒక 100 కోట్ల నిధులు మేము తీసుకొచ్చే సత్తా మాకుంది. మేమందరం ఉన్నాం, ఈడ నాయకులు అందరం ఉన్నాం, అందరం ఢిల్లీలో పోతాం, కూర్చుంటాం, మన మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడతాం. ఖచ్చితంగా ఒక 100 కోట్లు కేటాయించి ప్రణాళిక మేము చేస్తున్నాం. పరిగిపట్నంలో చూస్తే డిగ్రీ కాలేజ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి డిగ్రీ కాలేజ్ పెడతామన్నారు. ఇప్పుడు వరకు వాళ్ళు పెట్టలే. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వీళ్ళు వచ్చిర్రు, మళ్ళీ ఈయన కూడా మళ్ళీ వచ్చి డిగ్రీ కాలేజ్ పెడతామంటున్నారు. ఎప్పుడు దాకా పెడతారు? పిల్లలు ఏడికి పోయి చదువుకోవాలి? ఏడ చదువుకుంటున్నాం? మళ్ళీ పట్టణానికి పోతున్నాం. మన దగ్గర ఏం వసతులు చేస్తున్నారు? డ్రగ్స్, విపరీతమైన డ్రగ్స్. బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం డ్రగ్స్ మీదనే బతికేసింది. మందు షాపులు, డ్రగ్స్. దాని మీద నిర్మూలన గురించి ఒక్క స్టేట్మెంట్ ఇయ్యాడు. నీకు తెలుస్తలేదా? నీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తలేవా? ఎందుకు ఇయ్యవు నువ్వు? యూత్ ఎక్కడ పోతుంది? యువత తప్పుదారి పడుతుంది, దాన్ని సరిదిద్దాలా? దాని గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వస్తే డ్రగ్స్పై మొదటగా పిల్లలకు వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించి డ్రగ్స్పై కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. కల్తీ మాఫియాలు ఉన్నాయి, మైనింగ్ మాఫియాలు ఉన్నాయి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బీఆర్ఎస్ వాళ్ళు నిన్న అంటాడు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ టికెట్లు బీఆర్ఎస్ వాళ్ళు ఇస్తున్నారని. అరే మీరు ఫస్ట్ తెలుసుకోర్రి, మీ టికెట్లు ఏడికెళ్ళి వస్తున్నాయి? దారుసలాంకి వెళ్ళి మీకు టికెట్లు వచ్చినాయి కాబట్టి ఇక్కడ 7 టికెట్లు ఇచ్చిర్రు, వాళ్ళు 4 టికెట్లు ఇచ్చిర్రు, మేము ఒక్క టికెట్ కూడా ఇవ్వలే. మీరు మాట్లాడుతున్నారా మా గురించి? దారుసలాంతో మీరు మాట్లాడుకున్నారు. పోయిన ప్రభుత్వం దారుసలాంతో కలిసే ఉన్నది, ఈ ప్రభుత్వం కూడా దారుసలాంతో కలిసే ఉన్నది, ఎంఐఎంతో కలిసి ఉన్నది. కాబట్టి మీ అందరి టికెట్లు ఆడ నిర్ణయిస్తే ఈడికొచ్చి టికెట్లు మీరేదో షో చేస్తున్నారు, కానీ మీ కనీసం ఆ సత్తా కూడా లేదు. మీ టికెట్లు ఎవరికి ఇవ్వాలనే సత్తా కూడా మీకు లేదు. దారుసలాంలో నిర్ణయం జరిగితే ఈడ మీరు వచ్చి మేము నిర్ణయించి మేము టికెట్లు ఇస్తున్నామని చెప్పే పరిస్థితి మీది. మీరు మాట్లాడతారా ఇవన్నీ? మోడీ గారి గురించి మీరు మాట్లాడతారా?
ఏం చేసినారు మీరు? మోడీ గారి గురించి మాట్లాడేంత సత్తా ఉందా మీకు? మీ ఆ స్టేచరేనా? మాట్లాడే ముందు కనీసం ఆలోచించి మాట్లాడాలి. నువ్వు పోయి ఎవరి దగ్గర అడుక్కుంటున్నావు? ఫండ్స్ కావాలని ఎవరి దగ్గర అడుక్కుంటున్నావు? సెంట్రల్లో ఫండ్స్ కావాలని ఎక్కడికి వెళ్ళి అడుక్కుంటున్నావు? మళ్ళీ మోడీ గారి దగ్గరికే పోవాలి. మేము అన్ని రాష్ట్రాలను ఒకటే విధంగా చూస్తాం కాబట్టే ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజలకు ఇబ్బంది కావద్దనే ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం అన్ని ఫండ్స్ మీకు రిలీజ్ చేస్తుంది, మీకు అపాయింట్మెంట్లు ఇస్తుంది. దయచేసి పరిగి ప్రజలను మరోసారి కోరుకుంటున్నా, పరిగిని పరిగిలా ఉంచుకుందాం, పాకిస్తాన్లా కాకుండా పరిగిని పరిగిగా అభివృద్ధి చేసుకుందాం. దయచేసి మీరందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.